కాపాడుకుందాం ప్రభుత్వ విద్యారంగం.
జయప్రదం కావాలి యూటీఎఫ్ స్వర్ణోత్సవాలు.
Okay sir.
కావాలి కావాలి కావాలి.
జయప్రదం కావాలి యూటీఎఫ్ స్వర్ణోత్సవాలు. జయప్రదం కావాలి యూటీఎఫ్ స్వర్ణోత్సవాలు. లాంగ్ లివ్
జిందాబాద్ జిందాబాద్.
కావాలి యూటీఎఫ్ స్వర్ణోత్సవాలు. జయప్రదం కావాలి యూటీఎఫ్ స్వర్ణోత్సవాలు. Long live long.
కావాలి. స్వర్ణోత్సవాలు జయప్రదం కావాలి కావాలి కావాలి.
1974 ఆగస్టు 10న ఉద్భవించినటువంటి యూటీఎఫ్ ఈ సంవత్సరంతో 50 సంవత్సరాలు నిండింది. ఈ సందర్భంగా మనం యూటీఎఫ్ స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్నాం. దీనికోసం ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తూ అన్ని హై స్కూళ్ళు క్యాంపెయిన్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా గత 50 సంవత్సరాలుగా యూటీఎఫ్ సాధించిన విజయాల పట్ల, అలాగే రాబోయే కాలంలో యూటీఎఫ్ ఏవైతే ఆశయాలు పెట్టుకుందో ఆ ఆశయాలను సాధించడానికి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి మహాసభలు ఉపయోగపడతాయి. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈ మహాసభల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం.
చారిత్రాత్మక అవసరాల దృష్ట్యా యూటీఎఫ్ 1974 ఆగస్టులో ఆవిర్భవించింది. నేటికి 50 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. కాబట్టి యూటీఎఫ్ స్వర్ణోత్సవాల్ని కాకినాడలో పిఆర్ గవర్నమెంట్ కాలేజీలో చాలా ఘనంగా నిర్వహించుకుంటా ఉంది. దీనికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి కూడా అత్యధిక సంఖ్యలో ఇంచుమించుగా 25,000 మంది ఉపాధ్యాయులు హాజరయ్యే అవకాశం ఉంది. ఇది జిల్లా స్వర్ణోత్సవాలుగాను విద్యా వైజ్ఞానిక మహాసభలుగాను నిర్వహిస్తూ ఉన్నాం. దీన్ని జయప్రదం కావాలని కాకినాడ మొత్తం జిల్లా అంతా కూడా క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. Thank.